సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తన 23 మొదటి చరణం. ఇక్కడ దావీదు తన ఉన్నత స్థితికి, సమృద్ధికి కారణాన్ని తెలియజేస్తున్నాడు. తాను ఉన్నతమైన స్థితిలో ఉన్న అనుభవాలు తనకు తెలుసు. దయనీయమైన పరిస్థితులను ఎదుర్కొన్న అనుభవాలు కూడా అతనికి తెలుసు. తన పరిస్థితి ఏదైనప్పటికీ తాను దేవునితో ఎలాంటి సహవాసాన్ని, అనుబంధాన్ని కలిగి ఉన్నానో అనే దాని మీదే దావీదు దృష్టి సారించటాన్ని మనం గమనించవచ్చు. తన ఉన్నత స్థితికి కారణం దేవుడే అని, తన దయనీయ స్థితి నుండి విడిపించేది కూడా దేవుడే అని దావీదు బలంగా నమ్ముతున్నాడు. అది అతని విశ్వాసం. అందుకే దేవుణ్ణి తనను నడిపించే కాపరిగా చేసుకున్నాడు. దేవుణ్ణి కాపరిగా చేసుకోవటం అంటే కేవలం దేవుణ్ణి కాపరి అని చెప్పుకోవటం మాత్రమే కాదు, ఆయన నడిపించే వైపు నడవటం, ఆయన నడిచే దారిని వెంబడించటం అనేది తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. మొదటిగా మనం చూస్తే ఆయన మనలను ఎటు నడిపిస్తే అటువైపు ఆయన ఇష్టాన్ని అనుసరించి నడవాలి. ఆయన ఇష్టానికి అనుగుణంగా మనం నడవాలి. కానీ మనకు తెలిసింది, మనం విన్నది, చూసిన దాన్ని బట్టి నడవటం కాదు. ఎందుకంటే ఆయన మనలను నడిపించే చోటు క్షేమకరమైనది. అలా కాదని మన ఇష్టాన్ని అనుసరించి నడిస్తే కొన్ని ఇబ్బందులు, ప్రతికూలతలకు గురి కావలసి వస్తుంది. అంటే దేవుడు నడిపించే మార్గంలో కష్టం, ఇబ్బంది కలగదు అని దాని అర్థం కాదు. ఇక్కడ కూడా అవి ఎదురవుతాయి. కానీ విడిపించటానికి దేవుడు తప్పక మార్గాన్ని తెరుస్తాడు. మనకు నచ్చిన మార్గంలో మనం నడిచినప్పుడు ఈ సహాయానికి మనం దూరమైపోతాం. నినివేకి వెళ్ళమని దేవుడు చెప్తే తర్షీషుకు పారిపోయిన యోనాలాగా పడరాని పాట్లు పడవలసి రావచ్చు. ఇక రెండవ అనుభవాన్ని చూస్తే ఆయనను అనుసరించటం. ఇది కాపరి కలిగిన గొర్రెలకు తప్పక ఉండవలసిన లక్షణం. దేవునిని వెంబడించటం వెనుక అపారమైన విశ్వాసం ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే కాపరి పట్ల అపారమైన విశ్వాసం, నమ్మకం లేకపోతే దేవుణ్ణి వెంబడించటం చాలా కష్టమైన అనుభవం. అందుకే దావీదంటాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను అపాయం నాకు రాదు, నీవు తోడుగా ఉంటావు అని దావీదు చెప్పగలుగుతున్నాడు. అవును, దావీదు వలె మనం కూడా దేవుణ్ణి వెంబడించి ఆయన నడిపించే దారిలో నడుద్దాం. ప్రతికూలతలలో విడుదల మార్గాన్ని, సమృద్ధిని అనుభవిద్దాం. అట్టి కృపలో దేవుడు మనలను దీవించునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మంచి దేవా, నీ వందనాలు చెల్లిస్తున్నాం. నీ బలీయమైన నామాన్ని బట్టి నిన్ను కనపరుస్తున్నాం ప్రభా. నిజమే, మా జీవితంలో కూడా మిమ్మల్ని కాపరిగా చేసుకొని నీవు నడిచే వైపు నడవటానికి, నీవు నడిచిన అనుభవంలో వెంబడించటానికి ప్రభా మాకు సహాయం దయచేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నిన్ను కాపరిగా ఒప్పుకోవటానికి, నీవు నడిపించే చోట నడవటానికి, మిమ్మల్ని వెంబడించటానికి మనస్సును కలిగించి దీవెనను, విడుదలను, సమృద్ధిని కలిగించి ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.